రేషన్ కార్డు లేదని పెట్టారు, రుణం రుణమాఫీ రాని వారు రుణమాఫీ కనిపెట్టిర్రు, రైతు భరోసా రాని వాళ్ళకి రైతు భరోసా రావట్లేదని పెట్టిర్రు, వచ్చేవాళ్ళు వస్తామని పెట్టిర్రు.
హ్మ్.
అన్ని డేటా మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది కదా, డేటా మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది.
హ్మ్.
మరి మరి ఎందుకు చేస్తారు? మరి రైతుల పరిస్థితి వర్ణాతీతంగా ఉన్నది.
ఇప్పుడు రేషన్ కార్డు నిన్న మొన్న మళ్ళీ తిరిగిరుగా.
తిరిగి సుఖం లేదు కదా, రేషన్ కార్డు తిరుగుతున్నారు, తిరిగి ఏం చేస్తారు?
హ్మ్.
నాలుగు నాలుగు ఇల్లు తిరుగుతారు, కథం క్లోజ్, మేము చేసేసినాం పని అంటారు అంతే.
హ్మ్. హ్మ్.
ఇందిరా ఇళ్ళకి కూడా అంతే, ఇంటింటి సర్వే అని పెట్టిండు.
హ్మ్.
మీరు ఎంక్వైరీ చేయండి, విలేకరులు అనేటి వాళ్ళు ఎంక్వైరీ చేయండి, ఒక గ్రామానికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎంతమంది దగ్గరికి వీళ్ళు పోయారు.
హ్మ్. అంటే ప్రజాపాలన మొన్న నెల క్రితము ప్రజాపాలన అని ఉత్సవాలు చేసుకుర్రుగా.
అదే మరి చేసుకున్నారు వాళ్ళు, వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటారు, పండగలు చేసుకుంటారు. రుణమాఫీ మొత్తం అయిపోయింది అంటాడు, నాలుగు రోజులు నాకు రైతు భరోసా పది మందికి వేసి మొత్తం అయిపోయింది అంటాడు. ఇంతవరకు బోనస్ పది మందికి కూడా డబ్బులు పడలే. ఈ నాలుగు రోజులు నాకు ఇది సర్వబద్ధం ఆడేస్తాడు, ఇక నేను మొత్తం బోనస్ వేసేసిన.
హ్మ్.
ఏమన్నంటే ప్రతిపక్షాలని జైల్లో పెట్టడం, నోరిప్పకుండా చేయటం, వాళ్ళని బయటికి వెళ్ళిన కూడా చేయటం, ఇది గవర్నమెంట్ పాలన.
హ్మ్.
నేను నంబర్ నేను నంబర్ వన్ కాంగ్రెస్ కార్యకర్తని గత ముప్పై ఏళ్ల నుంచి వెళ్ళి, గత ముప్పై ఏళ్ళ నుంచి నంబర్ వన్ కాంగ్రెస్ కార్యకర్తని.
ఇప్పుడు గత ప్రభుత్వ హ్మ్.
కాంగ్రెస్ కార్యకర్తకే ఇంత విరక్తి వచ్చిందంటే ఇక సామాన్య పరిస్థితి ఏంటిది?
ఇప్పుడు గత ప- గత ప్రభుత్వం అప్పుల పాలు చేసింది, కష్టమవుతుంది అంటారుగా.
అప్పుల పాలు అప్పుల పాలు అప్పుల పాలు చేసింది అంటాను.
ఆ!
అప్పులు చేయకుండా ఏ రైతు చిన్నోడు కానీ మొదలు పెద్దోడు వరకు అప్పులు చేయాల్సిందే.
హ్మ్.
ఎకరం ఉన్నోడు అప్పు చేయాల్సిందే, ఎకరం లేనోడు అప్పు చేయాల్సిందే, గవర్నమెంట్ అప్పు చేయాల్సిందే.
హ్మ్.
అప్పు చేయాలి, సంక్షేమ ఫలాలు జనానికి ఇవ్వాలి.
హ్మ్.
అట్లా ఇవ్వలేని పరిస్థితులు వాగ్దానాలు ఎందుకు మోసం చేయాలి?
హ్మ్.
డైరెక్ట్ మేము మీకు ఏమి ఇవ్వం, మాకు ఓట్లేయండి, బ్రహ్మాండం గవర్నమెంట్ నడిపిస్తాం, ఓట్లు ఇప్పించుకోవచ్చు కదా.
హ్మ్.
ఈ ఇందిరమ్మ ఇళ్ళని పెట్టుకునేందుకు, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాను ఎందుకు ఎకరానికి, కౌలు రైతుకు పన్నెండు వేలు ఇస్తాను ఎందుకు పైసలు, ఇవన్నీ ఇవన్నీ అనటం ఎందుకు అనుకుంటే డైరెక్ట్ మేము ఏం చేయలేము, బ్రహ్మాండం గవర్నమెంట్ నడిపిస్తాం కానీ ఓట్లు అడగండి, నా ఇష్టం ఉన్నట్లయితే కష్టమైన మానేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రైతులకు ఆశ చూపెడుతుంది.
హ్మ్.
ఒక్క వీధి చేసే దాంట్లో గ్యాస్ కూడా బోగసే అంటే వందల ఇరవై ముప్పై మందికి వస్తుంది తప్ప ఒక్క వీళ్ళు చేసిన పని ఏంది అంటే ఆర్టీసీ బస్సుని మహిళలకు ఫ్రీ చేశాడు.
హ్మ్.
అదొక్కటి సవిగా నడుస్తుంది, అదొక్కటి తప్ప దెబ్బతిన్నారు ఆల్రెడీ.
దానివల్ల ఆటో వాళ్ళు దెబ్బతింటారు, ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు.
ఇక ప్రైవేట్ ట్రావెల్స్ దెబ్బతిన్నాయి, అన్ని దెబ్బతిన్నాయి. సరే, మహిళలను కించపరచకూడదు మనం. మహిళలకు అనే బస్సులు మాత్రం అది ఒక్కటి మాత్రం ఉపయోగపడుతుంది, అదొక్కటే పథకం ఆడవాళ్ళకు.
ఉపయోగపడుతుంది. అది ఆ- అది ఆడోళ్ళకు.
మళ్ళీ ఆడదంటే అందరూ వస్తారు, మనం కూడా వస్తాం వాళ్ళకు.
ఆ!
ఒక్క ఆ ఒక్క పథకం తప్ప మిగతా పొలాలు మొత్తం డొల్లలే.
హ్మ్.
వంద పది మందికి ఇవ్వటం, వంద మందికి ఇచ్చి చెప్పుకోవడం తప్ప, పేపర్ ప్రకటనలు తప్ప లేదు, ఏం లేదు.
హ్మ్. ఏమి లేదు.